ధనుర్మాసం సందర్భంగా ఖమ్మం శివారు పోలేపల్లి ద్వారకామాయి శ్రీ షిరిడి సాయి సేవాశ్రమంలో ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో అర్చకులు ఇరగవరపు తిరుపతి బాబు ఆధ్వర్య మార్గదర్శకత్వంలో ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు, పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నూతన ఆంగ్ల సంవత్సర ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజశ్యామల మూలమంత్ర హోమం, బాబా వారికి మధ్యాహ్న హారతి అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో జరిపించారు. అర్చకులు, నిర్వాహకులు భక్తులకు స్వామివార్ల దర్శన భాగ్యం కల్పించి ఆశీర్వచనాలు అందజేశారు. స్వామివార్ల దర్శనం అనంతరం 10,000 మంది తీర్థ అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా సేవాశ్రమం గౌరవ అధ్యక్షులు కటకం చిన్న హనుమంతరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. 3న మహా చండీ హోమం విజయవంతం చేయాలి అని కోరారు. ద్వారకామాయి సేవాశ్రమ నిర్వహణ, అన్నప్రసాద వితరణకు, వివిధ సేవా కార్యక్రమాలకు దాతలు తమ శక్తి కొలది ధన, వస్తు, కనక రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని మనవి చేశారు. కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు బోనాల రంగారావు, ప్రధాన కార్యదర్శి ఈఎస్ రామారావు, కోశాధికారి విడాల శ్రీనివాసరావు, గౌరవ సలహాదారులు కొర్లకొంట కిషోర్, బోడేపూడి వీరయ్య, జంగలి నాగేశ్వరరావు, కొర్లకుంట శ్రీనివాసరావు, కొదుమూరు లక్ష్మణమూర్తి, పసుమర్తి ప్రభాకర్, జూలకంటి రామారావు, బోడేపూడి నాగేశ్వరరావు, పసుమర్తి నరేష్ కుమార్, డోకుపర్తి ఆనంద్, తుళ్ళూరు మోహన్ రావు, గరికపాటి వెంకట్రావు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు, భక్త మహాశయులందరికీ కూడా నమస్కరిస్తూ, మన ఖమ్మం పట్టణంలో అద్భుతమైన దేవాలయం ద్వారకామాయి షిరిడి సాయి సేవాశ్రమం. ఇది మనందరి ద్వారక. ద్వారకామాయి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం. అర్హులైననేమి ద్వారకామాయి ప్రవేశించినంతనే సుఖ సంపదలు అందగలరు. అమ్మ ఇక్కడ శ్రీచక్రమాత కొలువై ఉన్నది. ఈ రోజు దాదాపు 10,000 మంది భక్తులు మన ద్వారకామాయిని దర్శించారు. అందరికీ కూడా అన్నప్రసాదాన్ని పెద్దల సహకారంతో ఈ రోజు అన్నప్రసాదాన్ని జరపడం జరిగింది. అలాగనే రేపు శనివారం నాడు కూడా చండీ హోమం జరుగుతుంది. అలాగే వచ్చే నెల ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రి సందర్భాన రుద్ర హోమాన్ని కూడా జరపబడుతున్నాం. అలాగే ప్రతి నెల పౌర్ణమి రోజు మన ద్వారకామాయిలో చండీ హోమం జరుగుతుంది. ఈ హోమానికి ఎవరు కూడా అధికంగా చెల్లించక్కర్లేదు. పూజా సామాగ్రి మందం కేవలం 2116 రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగనే ఇక్కడ పేదలకు ఉచిత కళ్యాణ మండపాన్ని మా పెద్దలు శ్రీ గరికపాటి వెంకటేశ్వరరావు గారు నిర్మించబడ్డది. అలాగే గరికపాటి వెంకటరావు గారు కూడా ఈ కళ్యాణ మండపాన్ని ఉచితంగా నిర్మించారు. కావున మీరు ఎవరైనా పేదలు ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించి ఇక్కడ వివాహాలను జరుపుకోవచ్చు. అందరికీ కూడా మరి ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు లభించాలని, మీ మనసులో ఉన్నటువంటి సత్కోరికలన్నీ కూడా నెరవేరాలని మీ అందరి తరఫున కూడా స్వామివారిని ప్రార్థిస్తున్నాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
మహాహోమేన హోమ సంధౌ యజ్ఞేశ్వర ప్రీత్యర్థం పూర్ణాహుతి హవనం. చక్కగా మహాపూర్ణ ఎవరు బయటికి వెళ్ళకుండా చక్కగా ఉండండి కాసేపు. మనం ఆ పూర్ణాహుతిలో
ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా కరుణగిరి ద్వారకామాయి సాయిబాబా గుడిలో ఈరోజు రకరకాల హోమాలు జరిగినాయి.
రాజశ్యామల రేపు చండీ హోమం.
రాజశ్యామల యోగం, రేపు చండీ హోమము. తర్వాత ఈరోజు చాలా మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకోవటం జరిగింది. అట్లాగే అన్నప్రసాదం కూడా సేకరిస్తున్నారు. రేపు కూడా అందరూ వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
సర్వమంగళమాంగళ్య. అయ్యా నైవేద్యం సమర్పయామి. అయ్యా నైవేద్యాన్ని వెళ్ళి మొదట్లో ఇందాక హోమం చేసినప్పుడు మొదట్లో 4 సార్లు నెయ్యి వేసుకున్నాం. ఒక్కసారి వినండి. ఆ సుక్షులు రెండు కుడి చేత్తో పట్టుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. రాజశ్యామలాంబ పరాదేవతకు సద్గురు సాయినాథ మహారాజుకి దాసీభూత సమస్త లోక ఓం పశుపతే దేవాయ నమః, దేవాయ నమః, ఓం చ దేవస్య పత్యై నమః, ఓం ఈశానస్య దేవస్య పత్యై నమః, ఓం పశుపతే దేవస్య పత్యై నమః, ఓం గుణస్య దేవస్య పత్యై నమః, ఓం భీమస్య దేవస్య పత్యై నమః, ఓం మహతో దేవ.
శ్రీచక్ర మాతకు, శ్రీచక్ర మాతకు, శ్రీచక్ర మాతకు, మాతా అన్నపూర్ణేశ్వరికి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ. ఓం సాయి శ్రీ సాయి. విశేషంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మరి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి సర్వ మన మందిరానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా చక్కగా మరి రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని
భాస్కర్ గారు.